హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు మంచి వెజిటబుల్ సాలడ్ అయితే చేసి చూపించబోతున్నాను. ఇది మంచి వెయిట్ లాస్ రెసిపీ. సో ఈ ఇంట్లోనే ఈజీగా వెజిటబుల్ సాలడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఇంట్లో ఏ ఏ వెజిటబుల్స్ అయితే ఉంటాయో ఆ వెజిటబుల్స్ అన్నీ కూడా మరీ చిన్న పీసెస్ లాగా కాకుండా మీడియం సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక బౌల్ తీసుకుని స్టవ్ వెలిగించుకొని బౌల్లో వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా హోల్స్ బౌల్ అయితే తీసుకోవాలన్నమాట. సో దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా లేయర్ లాగా వేసేసుకోవాలన్నమాట. సో ఈ వెజిటేబుల్స్ అన్ని స్పెషల్గా ఏం లేదు. సో అన్ని వెజిటేబుల్స్ కీరా, క్యారెట్, బీట్రూట్, టొమాటో, పాలకూర, తోటకూర, ఎలాంటి ఆకుకూరలైనా యాడ్ చేసుకోవచ్చు. బీన్స్, చిక్కుడు ఇవన్నీ యాడ్ చేసుకొని ఒక 2 పచ్చిమిర్చి మాత్రం యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో వీటన్నిటిని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. సో ఈ లోపల మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. సో దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఎండుమిరపకాయలు, మిరియాలు యాడ్ చేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిలును కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆలివ్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. సో మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే అది యాడ్ చేసుకొని కొద్దిగా జీరా అండ్ ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఈ చిల్లీ ఫ్లేక్స్ ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, సో దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. సో ఇదంతా కూడా కాస్త కుక్ అవ్వాలన్నమాట. సో ఈ చిల్లీ ఫ్లేక్స్ అనేది స్పెషల్, కంపల్సరీ యాడ్ చేయాలన్నమాట. తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్ని కూడా 75-80% దాకా కుక్ అయిపోయినాయి. సో మరీ మెత్తగా కుక్ అయిపోయినట్టయితే సాలడ్ అంతా కూడా స్మాష్ లాగా అవుతుంది అనమాట. సో కాస్త కచ్చపచ్చగా ఉంటేనే టేస్ట్ అనేది నములుతుంటే చాలా బాగుంటుంది. సో వెజిటేబుల్స్ అన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కాస్త సాల్ట్ చిలకరించుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని తినేసేయడమే. సో ఆనియన్స్ ఇష్టపడే వాళ్ళు ఆనియన్స్ కూడా దీనిలో యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వెయిట్ లాస్ మంచి రెసిపీ అనమాట. సో అంతే అండి ఈ వీడియో. Bye bye.